Hello friends, welcome to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి Thursday vlog share చేస్తున్నాను అనమాట. సో టైం చూసారా, 6:30 అయింది. అయినా కూడా ఎంత కూల్గా ఉందంటే బయట చూడండి, డార్క్, అసలు చీకట్లాగే ఉంది, తెల్లవారినట్టుగా లేనే లేదు. సో 6:30కి ముందే లేచేస్తాము, ఎందుకంటే మా పెద్దోడి స్కూల్ ఉంటుంది కదా. సో 7:30, 7:45 వరకు వ్యాన్ వస్తుందని చెప్పాను కదా. సో అందుకని పొద్దున్నే లేచి కుకింగ్ అంతా చేసేస్తాను. సో మీకు ఎట్లా ఉంది బయట 6:30 వరకు కూడా వ్యూ అని చూపిస్తున్నాను అనమాట. సో నేను నైటే అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను, లేకుంటే మార్నింగ్ అయ్యేసరికి అదంతా కిచెన్ అంతా గందరగోళంగా ఉంటాయి. ఆ వర్క్ అయ్యేసరికి ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పైన పడుతుందన్నమాట. అందుకే నేను నైట్ ఎంత టైం అయినా సరే, 9 అట్లా అయిపోయినా సరే ముందు కిచెన్లో క్లీన్ చేసినాకే పడుకుంటాను అనమాట. సో అలా ఉంటే ఏమంటే మార్నింగ్ లేచినాక ఒక రిఫ్రెషింగ్ ఫీలింగ్ అనే ఉంటుంది, పెద్ద బర్డెన్ లాగా అనిపించదు అనమాట. సో ఆ రోజు పప్పు కుక్ చేస్తున్నాను. సో మసాలా పప్పు, అది ఫుల్ రెసిపీ ఒక షార్ట్లో పెడుతున్నాను చూడండి. అండ్ ఇంకొక కుక్కర్లో వచ్చేసి మా ఓడి మట్టుకే రైస్ పెడతాను, లంచ్ బాక్స్ మటుకు. మళ్ళీ మధ్యాహ్నం వరకు మేము కూడా కుక్ చేసుకుంటాం వేరే, ఎందుకంటే అంత పొద్దున వండితే చల్లగా అయిపోతుంది అనమాట. సో అందుకని వాడి మట్టుకు కుక్ చేసి వాడి బాక్స్లో పెట్టేసి పంపిస్తాను. అండ్ ఇక్కడ నేను బ్రష్ చేస్తున్నాను. సో మా వాడిని కూడా బ్రష్ చేయమంటే అట్లా ఆడుతున్నాడు అనమాట. కానీ పాపం వాడు పొద్దున్నే లేస్తాడులేండి, అంత సతాయించడు, లేచి బ్రష్ చేస్తాడు. చేసి మీరు చేశారా అంటాడు, మాతో పాటుగా చేస్తాడు. లేకపోతే స్కూల్కి కూడా ఎప్పుడు పాపం వెళ్ళను అనడు, వెళ్తూనే ఉంటాడు. వన్స్ అసలు వెళ్ళను అనడు, ఎప్పుడో ఒకసారి అంటాడు అనమాట. ఎప్పుడు ఒక 3 మంత్స్ అట్లా ఒకసారి అంటాడు. నేనే ఇంకెప్పుడైనా ఉంచితే నేను ఉండను ఇంటి దగ్గర అని అంటాడు అనమాట. సో బయట వ్యూ బాగుందని అది మీకు చూపించాను. సో మార్నింగ్ చూసారా, మా వాడు కుక్ చేసే టైంలో ఇంత హడావిడిగా ఉంటుంది కిచెన్. ఒక పక్క పాలు, ఒక పక్క రైస్, ఒక పక్క బ్రేక్ఫాస్ట్ కోసం వాడికి, ఒక పక్క కర్రీ, అన్నీ ఇలా ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆ టైం వరకు మా చిన్నబాబు గారు లేవలేదన్నమాట. సో అప్పుడు వాడి వాయిస్ మెల్లిగా వినిపిస్తే వెళ్ళి చూస్తే అక్కడ మెల్లిగా స్మైల్ చేస్తూ కూర్చున్నాడు అనమాట. వాడికి అంటే ఇప్పుడు వాడు పడుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఒక 5 మినిట్స్ 10 మినిట్స్కి వెళ్ళి చూస్తూనే ఉన్నాను, ఎందుకంటే బెడ్ పై నుంచి ఇంకా నడుచుడు రావట్లేదన్నమాట. రాకపోయేసరికి వాడు పాక్కుంటూ కిందికి వచ్చి దిగడం కొంచెం కొంచెం దిగుతున్నాడు, కానీ బై మిస్టేక్ పడిపోతాడు నిద్రమత్తులో అని ఒక 2-3 టైమ్స్ అట్లా పడిపోయాడు అనమాట. అప్పటి నుంచి అంతకుముందు నుంచి కూడా చూస్తూనే ఉంటాను, నేను ఒక్కదాని కాదు, ఎవ్రీ మదర్ కూడా అట్లాగే చేస్తుంది. ఒక 10 మినిట్స్ పడుకుంటే ఆ 10 మినిట్స్లో ఒక 2-3 టైమ్స్ వెళ్ళైనా చెక్ చేసి వస్తారనమాట. నేను ఇక్కడ పప్పు తాలింపు పెట్టేసాను, వాడికి బ్రేక్ఫాస్ట్ తినిపించేసాను, లంచ్ బాక్స్ కూడా కట్టేసి అక్కడ పెట్టాను, చూస్తున్నారు కదా బల్ల పైన. సో వాడికి హోంవర్క్ ఇంకేదో ఫినిష్ అవ్వంది ఉంటే అది చేయడం కాదు, దానికి డ్రాయింగ్ వేస్తే ఆ డ్రాయింగ్లో నెంబర్స్ కౌంట్ చేసి వాడు వేసుకోవాలన్నమాట. సో అది లాస్ట్ మినిట్ వరకు ఫినిష్ చేస్తున్నాడు. సో ఇక్కడ ఇక వాడు స్కూల్కి వెళ్ళాక మళ్ళీ ఇదంతా క్లీన్ చేసుకోవడం ఉంటుందన్నమాట. ఒక రైస్ ఒకటి కడిగి పక్కన పెట్టేసుకుంటాను ఆఫ్టర్నూన్ వండుకోవడానికి.
అండ్ కర్రీ వచ్చేసి ముందే ప్రిపేర్ చేస్తాను కదా, సో వాడు ఇదంతా క్లీన్ చేస్తాను. సో ఇవేంటి అనుకుంటున్నారా? ప్రజాపాలన ఫామ్స్. మీరు ఫిల్ చేశారా? ఆ ఫామ్స్ వచ్చేసి మేము ఇప్పుడే ఫిల్ చేస్తున్నాం. మాకు 6th రోజు తీసుకుంటారనమాట మా ఊళ్ళో. సో అందుకని మా చిన్నోడు పడుకోబెట్టిన తర్వాత నేను అవి ఫిల్ చేస్తాను అని ఉంచాను. సో డిస్టర్బెన్స్ కొంచెం అవాయిడ్ చేయండి, ఎందుకంటే మా వాడు నా పక్కనే ఉంటాడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. అండ్ నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. నా కోసం కూడా బ్రేక్ఫాస్ట్ చేసుకుంటానని అక్కడ దోశ పిండి పెట్టుకున్నాను అనమాట. సో మా చిన్నోని పడుకోబెట్టి బ్రేక్ఫాస్ట్ చేసి ఆ ప్రజాపాలన ఫామ్స్ ఉన్నాయి కదా, సో అవి ఫిలప్ చేయాలి. మీరు చేశారా? మీ ఊళ్ళో సబ్మిట్ చేశారా? అండ్ రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా రేషన్ కార్డ్ ఫామ్స్ సబ్మిట్ చేస్తారనమాట. సో ఒక 1 అవర్ పడుకున్నాడు. ఆ 1 అవర్లో నా వర్క్ ఫినిష్ చేసుకున్నాను. సో 1 అవర్ తర్వాత లేస్తాడు ఎగ్జాక్ట్గా తెలుసు అనమాట. సో మళ్ళీ ఏమైనా కొంచెం సౌండ్ వినిపించేసరికి వెళ్ళి చూడాలి. సో ఇట్లా వెంటనే రాడు పడుకొని లేచాక, మనం వెళ్ళి బుజ్జగిచ్చి నచ్చ చెప్పి తీసుకొని వస్తే వస్తాడనమాట. సో చూసారా? అండ్ ఇప్పుడు వచ్చేసి ఈరోజు థర్స్డే కదా, మేము కొంచెం బయటికి వెళ్ళి మా స్కూల్ పెద్దోడి స్కూల్ ఫీ పే చేసే పని ఉందనమాట. సో ఆ ఫీ పే చేసుకొని వచ్చేస్తాము. సో ఈవినింగ్ టైం ఏ వ్లాగ్ షూట్ చేయలేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please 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 subscribe చేయండి. Thank you so much for watching.